మధ్యాహ్నం నుంచి నాకు యాక్చువల్లీ ఫోన్ వస్తున్నాయి ఫోన్ ఒక వ్యక్తి ఫోన్ చేస్తున్నాడు నేను నిద్రలో ఉంటే ఏమంటే లేదన్నా నా మా నాయకుడిని మీరు బ్యానర్లు తీసేసారు మా నాయకుడిని నేను నేనన్నా నాకు సంబంధం లేదురా బాబు అది గ్రామాలది గ్రామంలో కూర్చులు ఉంటాయి వాళ్ళ వాళ్ళకి సంబంధం నాకేం సంబంధము మరి ఏమన్నా ఉంటే మనం ఆఫీస్ దగ్గర రండి ఆఫీస్లో మాట్లాడదామని చెప్పాను ఆయన చెప్తే మళ్ళీ ఫోన్ ఫోన్ మీద ఫోన్ చేస్తూనే ఉన్నాడు సరే అని బ్లాక్ చేసేసి ఇంకా మా అలీ అని మా దగ్గర ఉంటాడు కదా ఆయనకి నంబర్ ఇచ్చారు అది ఈ నెంబర్ ఎవరిది కనుక ఒక్క ఫోన్ మీద ఫోన్ కొడుతూనే ఉన్నాడు బ్లాక్ చేస్తే కూడా అని చెప్పి సరే అని ఆయన ఫోన్ చేశాడు ఫోన్ చేస్తే లేదన్నా నేనన్నా నువ్వు తెలిసింది నాకు ఇది అని చెప్పాడు అని ఏమన్నా ఉంటే ఆఫీస్ దగ్గర వచ్చి మాట్లాడు ఫోన్లో ఎందుకు అని చెప్పాడు సరే అని ఏందో ఆయన తాగి ఉన్నాడని మేము కూడా ఏమంతా పట్టించుకోలేదు ఏం చేయలేదు కరెక్ట్ ఆయన ఎప్పటి నుంచో బయట ఉన్నాడని కూడా తెలియదు మా లోపల కూడా రాలేదు గేట్ దగ్గరనే నిలబడినారంట వాళ్ళు ఇంకా ఇద్దరు ముగ్గురు ఎవరు వచ్చినారని నాకైతే ఐడియా లేదు నేను ఇంకా మా ఆఫీస్లో కూర్చొని ఇంకా బయటికి వెళ్తుంటే ఇంకా పరిగెత్తి వచ్చి కార్ని కార్ అద్దాలని కొడుతున్నాడు ధడ అని కొట్టాడు నేను ఏమన్నా యాక్సిడెంట్ అయినా అని కార్ దిగాను ఏంద్రా ఏం ఏమైంది ఏం అంతా కొడుతున్నావు అని కారణం అని చెప్తే ఆయన ఏమన్నాడు లేదు లేదు మా నాయకుని గురించి చెప్పాలని ముందు అంటే నాకు సంబంధమే లేదు అంటే అట్లా ఎట్లా అవుతుంది అని ఏదో తాగి ఏదేదో చెప్పాడు సరేలే మా వాళ్ళు అక్కడి నుంచి ఆయనకు అందరు మా వాళ్ళందరూ కుట్టడానికి వెళ్తే సరేలే అని పోలీసు వాళ్ళు అప్పుడే వచ్చినారు పోలీస్ వాళ్ళు వచ్చేసి పోలీస్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు ఇంకా పోలీస్ దగ్గర ఎంక్వైరీ జరుగుతుంది ఇది అని నేను ఏమంటానంటే ఒకటే నంద్యాలలో ఏ రోజు కూడా ఇట్లా రౌడిజం కానీ ఫ్యాక్షనిజం కానీ ఇంకా ఇదంతా ఎప్పుడూ ఎంకరేజ్ కూడా చేయలేదు మా నాన్నగారు దాదాపు ఫార్టీ ఇయర్స్ నుంచి రాజకీయంలో ఉన్నారు ఏ రోజు కానీ ఏ పార్టీ అన్నా కానీ అందరూ వచ్చేసి నాన్నగారితో బాగా మాట్లాడతారు ఈరోజు కూడా మనకు ఏమంత పర్సనల్ గ్రజ్ అనేది ఏం ఉండేది కాదు రాజకీయంలో గెలుపు అవటమే అనేది కామన్ అంతే తప్ప ఇది ఎవరన్నా మనసులో పెట్టుకొని ఇది చేయడం తప్పు అది సరే కార్యకర్తల మీద కోపంలో ఉంటారు కోపంలో ఉంటారు అంతే తప్ప ఇంత పర్సనల్ ఏం తీసుకోకూడదు మీరంతా ఏమన్నా అందరు కూర్చొని మాట్లాడుకుంటాం అంతే తప్ప మీరు ఎవరు ఫోన్లు చేసి ఎందుకు అట్లా చేశారు ఎందుకు ఇట్లా చేశారని చేయకండి ఎందుకంటే నల్గే ఏ ఊర్లో కానీ ఏ గ్రామాల్లో కానీ ఎక్కడన్నా కానీ ఏమంటే ఎవరిది వాళ్ళది గ్రూప్స్ ఉంటాయి అంతే తప్ప వాళ్ళ ఎట్ల రాజకీయం ఎట్లా ఉంటుందో మేము అట్లా ఊరు వెళ్ళేప్పుడు మా వాళ్ళ మాట మేము అంతే తప్ప ఏమంటే సడన్గా ఊర్లో పోయి మన వాళ్ళని మనసు నొప్పి మేము ప్రోగ్రాంలు చేయలేము దానికోసమే అక్కడ అంతవరకే జరిగింది కానీ ఏవి ఇది నాకు పర్సనల్ ఏం చేసేది లేదు లేకపోతే నాకు దాని మీద అంత ఇది కూడా కాదు దానికోసం నేను ఒకటే అంటాను ఏ రోజు కానీ మేము కానీ ఎవరు కానీ ఇక్కడ నంద్యాలలో అయితే నంద్యాల వరకు అయితే మేము ఎప్పుడన్నా కానీ ట్రోరీజం కానీ ఇదంతా ఎంకరేజ్ కూడా చేయము ఎవరిని ఎంకరేజ్ చేయండి థ్యాంక్ యూ ఓకే కంప్లైంట్ ఇచ్చారా కంప్లైంట్ ఇచ్చినామండి ఎందుకంటే ముగ్గురు వచ్చినారు ఇంకా వాళ్ళు అసలు పదిగెత్తు అంటే నాకు ఐడియా కూడా లేదు వాడు నాకు నేను ఏదో బర్డ్ అని సప్పుడు వస్తే ఏమైందో నేను ఏమైనా యాక్సిడెంట్ అయినా అని అనుకున్నాను వస్తే వాడు అర్ధార్ల మీద కుర్చునే ఉన్నాడు వాడు ఓకే ఈ మధ్యకాలంలో మీ పైన ఆరోపణలు అది దాని గురించి మంచి అంటే ఇది ఏమంటే ఆరోపణలు ఏం లేదండి వాళ్ళని అసలు ఏమంటే నేను ల్యాండ్ గ్రాబింగ్ చేశానని అంటారు ఒకేసారి చూపించండి ఎక్కడ ల్యాండ్ గ్రాబింగ్ చేశారు ఊరికే ఏది వచ్చి అది రాసి ఉంటే తప్పది నేను ఏదో ఇది చేశాను అది చేశానని అంటున్నారు మీరు ఏదన్నా ఉంటే నాకు చెప్పండి మీరు ఇది చేశారంటే నేను చెప్పాను అంతే తప్ప ఏదో దొరికిందని రాసుకోవడం తప్పండి అది ఎందుకంటే మీరు చూస్తున్నారు ఇరవై సంవత్సరాల నుంచి అన్ని ఇది చేస్తే దాని గురించి చేయరు కానీ మేము అసలు వచ్చిందో నాలుగు నెలలు కూడా కాలేదు మీరు ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు ల్యాండ్ గ్రాఫింగ్ చేస్తున్నారు అంటే ఎవరన్నా నవ్ నవ్వుతారు ఫరుగు ఫరుగు అన్న వాళ్ళ ఫ్యామిలీ అది ల్యాండ్ గ్రాఫింగ్ చేసేది ఎవరన్నా చూస్తే కూడా నవ్వుతారు ఎవరన్నా ప్రధానంగా భూమాకు భూమాకు మీకు మీకు లేదు వాళ్ళ వర్గానికి సరిపోక ఇవన్నీ జరుగుతున్నాయి అట్లా ఏం లేదండి వాళ్ళ వర్గం మీ వర్గం కాదు ఇప్పుడు అంతా ఒకటే తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం అందరు కలిసి గెలిపించుకున్నారు నదేళ్ల పర్గాలని గెలిపించుకున్నారు అంతే తప్ప ఇక్కడ వర్గాలు గిరిజలు అనేది ఏం లేదు అందరు కలిసిమెలిసిగానే ఉన్నారండి అట్లా ఏం లేదు విభేదాలు కూడా ఏం లేవు ఆ చిన్న చిన్న ఇది ఉంటుంది కానీ అది ఏం లేదు ఏమన్నా మాకు అంతా పర్సనల్లో ఇది అది ఏమి ఉండదు రాజకీయం అంటే చిన్న చిన్న ఇవి ఉంటాయి అంత తప్ప దానికన్నా పెద్దగా ఏం అంత ఇది కూడా లేదు మా అందరూ మేము కలిసి మెలిసిగానే ఉంటాము ఇట్లా ఏమి ఇది కూడా అంటే మధ్య కొంత మధ్య వాళ్ళు ఉంటారు అన్న మీకు ఇట్లా చెప్పాడు అన్న మీకు అట్లా చెప్పాడు అని వాళ్ళే ఇది చేశారు డిస్టర్బ్ చేశారు కానీ లేకపోతే మా మధ్య ఎప్పుడు ఏమి ఇది లేదు ఎందుకంటే మీరు చూశారు టూ థౌజండ్ సెవెంటీన్ ఎలక్షన్ నైన్టీన్ ఎలక్షన్ అన్ని ఎలక్షన్ మేము కలిసి చేశాము కాబట్టి అట్లా ఏమి ఉండదు ఓకే